వెన్నునొప్పికి సర్జరీ లేకుండా కేవలం నలభై ఐదు నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
దీపావళి రాబోతుంది.
యా,
దీపావళి అనగానే ఐదు రోజులుగా జరుపుకునే పండగ అని చెప్పి శాస్త్ర ప్రకారంగా ఉంది అని చెప్పి విన్నాము.
అవును అవును
అయితే ప్రస్తుత రోజుల్లో ఐదు రోజులు చేసుకునే వాళ్ళు ఉన్నా ఎక్కువగా మాత్రం ఒకటే రోజు దీపావళి అమావాస్య రోజు మాత్రమే ప్రత్యేకంగా చేసుకుంటారు.
చేసుకుంటాం. అవును అవును.
నిజంగా ఇది ఐదు రోజులుగా చేసుకుంటే వచ్చే ఫలితం ఈ ఒక్కరోజు చేసుకుంటే వస్తుందంటారా? అసలు ఏ విధంగా చేసుకోవాలి ఐదు రోజులు అనేది తెలియదు.
సింపుల్ అమ్మ, ఏదైనా సరే సాధన ఎక్కువసేపు చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుందో, మీరు ఎక్కువసేపు ఆరాధన చేశారు దాని ఫలితం ఉంటుంది ఖచ్చితంగా. ఐదు రోజులు చేసుకుంటే ఐదు రోజుల ఫలితం ఉంటుంది. ఐదు రోజులు అంటే ఐదు రకరకాలుగా చెప్పారు మనకి.
అంటే దీపావళి అంటే లక్ష్మీ అమ్మవారి పూజ, ఐదు రోజులు కూడా లక్ష్మీ అమ్మవారి పూజ చేయాలా?
లక్ష్మీ అమ్మవారి పూజ అంటే మొట్టమొదటి రోజు ధన్వంతరి పూజ చేస్తారు, ధనత్రయోదశి నాడు.
ధనత్రయోదశి రోజు
దాని తర్వాత నరక చతుర్దశి చేస్తాం, దీపావళి. దాని తర్వాత రోజు మీకు తెలిసింది. దాని తర్వాత భగిని హస్తభోజనం చేస్తాం.
హస్తభోజనం.
అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ధనత్రయోదశి అంటే ధనానికి మాత్రమే అనుకుంటారు. ధనానికి సంబంధించింది ఒకటే కాదు. త్రయోదశి నాడు ధన్వంతరి బయటకు వచ్చిన రోజు కాబట్టి ధన ధనత్రయోదశి అంటూ ఉంటారు. అలా అని మరి లక్ష్మీ పూజ చేయమా ఆ రోజు అంటే విష్ణువుని లక్ష్మిని కలిపి చేస్తారు.
ఆహా!
లక్ష్మి అంటే కేవలం మనం డబ్బు డబ్బు ఒకటి కాదు, ఆ రోజు పూజించేటువంటి లక్ష్మీదేవి ఏమిస్తుంది అంటే ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హుహు.
ఆరోగ్య లక్ష్మి, సంతాన లక్ష్మి అంటూ ఉంటాం చూసారా.
అవునండి.
ఆరోగ్యాన్ని కూడా లక్ష్మితోనే చెప్పారు శాస్త్రంలో.
హ్మ్.
ఆ రోజు చేసేది మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్.
ధన్వంతరికి సంబంధించిన పూజ చేస్తారు. ధన్వంతరి దేవ దేవతని అంటే ధన్వంతరిని పూజిస్తారు, ఆ రోజు చేస్తారు.
హ్మ్.
అయితే ఆ రోజు చేసేటువంటి విధి విధానాల్లో ఏంటంటే గుమ్మం దగ్గర లోపల వైపు, బయట పెడితేనేమో యమదీపం అవుతుంది, లోపల పెడితేనేమో ఒక వెండి కాయిను, ఒక గవ్వ గవ్వ కానీ లేకపోతే మనకి రకరకాల ఈ చక్రంలా కూడా ఉంటాయి చూసారా, వాటిని పెట్టి దీపం వెలిగిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ గోమతి చక్రం పెడతారు.
అంటే గోమతి చక్రాలు అంటున్నారా? హ్మ్.
అదేవిధంగా కొంతమంది గవ్వ పెట్టుకుంటారు. పెట్టుకొని దీపం వెలిగించి దాని తర్వాత ఆ గోమతి చక్రాన్ని మరియు ఆ యొక్క సిల్వర్ కాయిన్ అంటారు, సిల్వర్ కాయిన్ తీసుకెళ్ళి పెట్టిలో పెట్టుకుంటారు.
హ్మ్. ఆహా!
ఆయుష్ ఆరోగ్యం పెరుగుతుందని ముఖ్యంగా ధన్వంతరి సంబంధించినటువంటి పూజాది విధానంలో ధనత్రయోదశి నాడు ఎవరై ఎవరైతే ఈ ప్రక్రియ పాటిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆయురారోగ్యాలు ఉంటాయని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఇదంతా ఏ సమయంలో చేయాల్సి ఉంటుందంటారు?
సాయంత్ర సమయంలో చేయొచ్చు, సాయంత్ర సమయంలో చేయాలి.
సాయంత్రం సమయం. ఓకే.
ఎప్పుడు కూడా లక్ష్మీ ఆరాధన కానివ్వండి, దేవతల్లో ముఖ్యంగా శక్తి ఆరాధకులు అంటూ ఉంటారు. అంటే అమ్మవారికి సంబంధించిన ఏ ఆరాధన అయినా కానీ సాయంత్ర సమయంలో శ్రేయస్కరము, ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మన శాస్త్రాలు చెప్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ధనత్రయోదశి రోజు బంగారం కూడా కొనాలి, బాగా కలిసొస్తుంది ఆ రోజు బంగారం కొంటే అంటుంటారు కదండి, నిజంగా కొనాల్సిన అవసరం ఉందంటారా?
అంటే శాస్త్రాల్లో ఎక్కడా కూడా బంగారం కొనమని ఎక్కడా లేదు.
హ్మ్.
ఎక్కడా కూడా ఏ మహర్షి చెప్పలేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మీరు బంగారం కొనుక్కుంటానంటే కొనుక్కోండి, తప్పేం లేదు. ఎందుకంటే బంగారం ఒక ఇన్వెస్ట్మెంట్, మనకి రేపు పొద్దున ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు దానికి సంబంధించింది దేనికైనా అవసరం పడుతుంది బంగారం అనేటువంటిది, ఒక ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కోండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ శాస్త్రంలో చెప్పిందని మాత్రం అబద్ధం చెప్పకూడదు అంటారు నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే కదమ్మా.
అవును. అవును.
ఇప్పుడు శాస్త్రంలో ఏం చెప్పారు? ఆ రోజు నువ్వు ధన్వంతరి పూజ చెయ్యు, లక్ష్మీనారాయణని కొలువు అని చెప్పారు, అంతే.
హ్మ్.
బంగారం కొనని చెప్పలేదు.
ఆ!
నువ్వు కొనుక్కుంటా అంటే కొనుక్కో, తప్పేం కదా, దానివల్ల దోషమేం లేదు. ఏదో డబ్బులు లేకపోయినా అప్పు చేసి కొనకంటున్నా.
హ్మ్.
ఇప్పుడు అమ్మో ఆ రోజు బంగారం కొంటే నాకు కలిసి వస్తుంది అని అనుకొని వెళ్ళి నువ్వు ఇంకో యాభై వేలు ఎంత అప్పు చేసి, లేకపోతే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు, ఇప్పుడు ఎంత డెబ్బై ఎంత చేంజ్ ఉంది, ఓ తులం బంగారం కొనుక్కుంటాను, మళ్ళీ అప్పుకి వడ్డీ కట్టలేక అరే నేను ఎందుకు అప్పు అయిందిరా అంటే నేను బంగారం కొనడం కోసం అప్పు చేశాను అనకూడదు అంటున్నాను నేను.
అవును. హ్మ్. ఓకే.
పోనీ సెంటిమెంట్ ఉంది సరే, చిన్న బిల్ల కొనుక్కొని ఒకవేళ నీ మనసులో సెంటిమెంట్ ఉంటే, అయితే శాస్త్రంలో బంగారం కొనడం అనేటువంటిది మంగళవారం కొనమని చెప్పింది శాస్త్రం.
హ్మ్.
మంగళవారం మీరు కనుక బంగారం కొంటే మీరు నిత్యం కొంటూనే ఉంటారు, మళ్ళీ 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 ఎంతో కొంత కొనండి మంగళ మంగళవారం నాడు.
ఆ! హుహుహు. హ్మ్.
మీకు బంగారం పెరగకపోతే నన్ను అడగండి, మారు కోరుతుంది.
ఎందుకని ఆ రోజుకి విశిష్టత? ఆహా!
కొనడం అనేది జరుగుతుంది, ఎప్పుడు అమ్మకూడదు.
హ్మ్.
మంగళవారం చాలామంది తీసుకెళ్ళి తెలియక తాకట్టు పెట్టారనుకోండి, ఇంక అన్ని పేర్లు తాకట్టు పెడుతూనే ఉంటారు, ముత్తూట్ ఫైనాన్స్కి వెళ్ళిపోద్ది మొత్తం, ఓకే లా వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. <laughs> లాకర్‌లో సేఫ్‌గా ఉంటుందక్కడ. హ్మ్.
కొన్నారనుకోండి కొంటూనే ఉంటారు.
హ్మ్.
శాస్త్రం ఏం చెప్తుందంటే ఏ వస్తువైనా మంగళవారం కొనమని చెప్తుంది.
హుహుహు.
ఓకే, అలా అని మీరు రిపేర్కి మంగళవారం వెళ్ళడం చేయకూడదు. మన హాస్పిటల్కి మంగళవారం అంటే ఎమర్ ఎమర్జెన్సీ ఉంటే తప్పదు, కడుపు నొప్పి వస్తుంది వెళ్ళాలి తప్పదు.
అవును. హ్మ్.
కానీ కొన్ని కొన్ని విషయాలకి మంగళవారం మళ్ళీ మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అవి చేయొద్దని చెప్పింది.
ఓకే. హ్మ్.
మంగళవారం బంగారం కొనుక్కుంటే ధనత్రయోదశి కంటే కూడా గొప్పది చెప్పాలంటే మంగళవారం బంగారం కొనుక్కోవడం అనేటువంటిది.
హ్మ్. ఓకే.
అది.
అయితే ధనత్రయోదశి మరుసటి రోజు నరక చతుర్దశి. ఈ రోజు ఆహ్, విశిష్టత ఏంటి?
అవును
ఆ రోజు నరకాసురుని వధ జరిగింది అని చెప్పి అంటుంటారు.
అవును అవును
అసలు ఎందుకని ఆహ్, ఆ రోజు జరిగింది? దానికి రీజన్ ఏంటి? ఆహ్, ప్లస్ ఆ రోజుని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు? మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయమ్మా. ఇక్కడ ఏంటంటే నరకాసురుడు అంటే ఆ యుగంలో రాక్షసులు వేరు దేవతలు వేరుగా ఉన్నారు. ఇప్పుడు మనలోనే దేవత రాక్షసు ఇద్దరు ఉంటున్నారు.
హ్మ్.
సిచ్యువేషన్స్ని బట్టి మారిపోతుంటుంది.
గుణాలు. హ్మ్.
ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఒక ఒక కొంత రోజులు కొన్ని రోజులు ఫ్రెండ్గా ఉండి దాని తర్వాత వాడే శత్రువు అవుతున్నాడు.
హ్మ్.
అంటే ఏంటి, నీలో రాక్షస గుణం బయటకు వచ్చింది, లేకపోతే వాళ్ళలో రాక్షస గుణం బయటకు వచ్చి ఉంటుంది.
అవును.
ఒకప్పుడు దేవతలు రాక్షసులు వేరుగా ఉంటే మనలో ఇప్పుడు ఇద్దరు అయిపోయారు.
హ్మ్. హ్మ్.
నీలో ఉండేటువంటి రాక్షస గుణాన్ని చంపడమే నరకాసురుడు.
హ్మ్.
నీలో ఉండే నరకాసురుని తీసేసేయడమే నరక చతుర్దశి.
ఓకే.
ఓకే, ఎప్పుడైతే తీసావో తీసేదాకా నీకు లక్ష్మి అందదు. అందుకే దాని తర్వాత రోజు మనం దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజ చేస్తాం.
హుహు.
ఈ ఈ ఘట్టం దాటకుండా నువ్వు అక్కడికి వెళ్ళలేవు అనమాట.
ఆహా! ఓకే.
అర్థమైందమ్మా?
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆ రోజు నరక చతుర్దశి రోజు నరకాసురుణ్ణి మనం ఇంట్లో ఉండేటువంటి పాత సామాన్లు అన్నీ తీసుకెళ్ళి మనం భోగి రోజు ఎలా వేస్తాం ఆ రోజు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు.
హ్మ్. ఆహా!
అలాగే నరకాసురుడి వధ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే చెత్తా చెదరం అంతా తీసేస్తారు యాక్చువల్గా నరక చతుర్దశి రోజు కూడా కొన్ని ప్రాంతాల్లో అది చేయాలి.
ఆ! హ్మ్. ఈ రోజున హ్మ్.
అలాగే కొంతమంది కొన్ని నదీ స్నానాలు కూడా చేస్తారు నరక చతుర్దశి రోజు.
ఓకే.
చెప్పండి.
యమద్వీపం ఏదో పెడతారని చెప్పి విన్నాను. అది ఈ రోజునే చేయాల్సిన విధానమా?
యమద్వీపం నరక చతుర్దశి రోజు కొన్ని ప్రాంతాల్లో పెడతారు, కానీ యాక్చువల్గా భగినీ హస్త భోజనం చేసిన రోజు యమద్వీపం పెడతారు.
హుహు.
మన ఈ ఐదు రోజుల్లో కూడా పెడుతుంటారు యమద్వీపాన్ని. ఎలా అంటే మనకి ఇప్పుడు ధనత్రయోదశి ఉంది.
ఓకే. హ్మ్.
ధనత్రయోదశి నాడు నేను దీపం లోపల పెట్టి చేయమని చెప్పాను కదా, సాయంత్రం సమయంలో దీపాన్ని బయట పెట్టి ఉప్పులో దీపం పెట్టి పెడతారు.
అవును. హ్మ్. ఆహా!
ఉప్పు దీపం పెడితే ఏమవుతుందంటే దానివల్ల మనకి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అది పోతుంది.
హ్మ్. హ్మ్.
దక్షిణం వైపు చూపిస్తూ యముడికి చూపిస్తూ యముడు పూజ కూడా చేస్తారు ఆ రోజు ధనత్రయోదశి నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అది అంటే అకాల మృత్యు దోషాలు పోతాయి.
హ్మ్.
రెండు విషయాలు ఇక్కడ.
ఆ!
భగినీ హస్త భోజనం చేసిన రోజు చెల్లెతో కానీ అక్క ఇంటికి ఇంటికి వెళ్ళి కానీ ఆవిడ చేత వంట తిన్నట్లయితే అకాల మృత్యు దోషాలు పోతాయి.
హ్మ్.
ఎందుకు అంటే యముడు యమున సోదరి అక్కడికి వెళ్ళి ఆ రోజు అతని చేత్తో తింటాడు, ఆవిడ చేత్తో.
హ్మ్. సోదరి. హ్మ్. హ్మ్.
ఆవిడ చేత్తో తిన్నప్పుడు ఒక వరం ఇస్తాడు.
ఆ!
ఏంటంటే ఈరోజు ఎవరైతే సహోదరి చేత్తో తిన్నట్లయితే వాళ్ళకి యమబాధలు ఉండవు అనేటువంటి.
హుహుహు.
యమబాధలు అంటే మీరు అనుకోవచ్చు, చాలామంది ఏమనుకుంటారంటే చనిపోయిన తర్వాత వెళ్ళేది అనుకుంటారు. కాదు, అబ్బాయి ఏమిట్రా బాబు వీడు చిత్రగుప్తుల్లా పట్టుకున్నాడు అంటుంటాం, లేకపోతే వీడు యముడిలా పట్టుకున్నాడు ఆయన అంటుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, మనకు ఉండే కష్టాలు తగ్గుతాయి, మనకు క్లారిటీ పెరుగుతుంది.
ఆహా!
అది
ఓకే. అంటే చాలామందికి ఇప్పుడు ఆటంకాలు వచ్చి కొన్ని రకాల గండాలు తొలగిపోయిన తర్వాత, అంటే ఇన్ని గండాలు అని చెప్పి ఉండి అవి తొలగిన తర్వాత ఇంకా తీసుకెళ్ళిపోతాడు అని అంటుంటారు కదా!
యా అవును అవునవునవునవును తగ్గే అవకాశం ఉంది.
ఇవి తగ్గే అవకాశం ఉంటుందంటారా?
సర్వసాధారణంగా ఏంటంటే మనకి గరుడ పురాణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది, మనిషి మరణించిన తర్వాత ఏమవుతాడు చాలా క్లియర్గా ఉంది, అలాగే అవుతాడమ్మా.
హ్మ్. హ్మ్.
ఇంత బొటన వేలంత రూపంలో బయటకు వస్తాడు మనిషి ఆత్మ. బొటన వేలంతే ఉంటుంది.
ఆహా!
ఈ బొటన వేలంత ఉన్నటువంటి ఆత్మని యమభటులు పట్టుకొని తీసుకువెళ్తారు.
హ్మ్.
రెండు గడియల స్థానం సమయంలో మళ్ళీ తీసుకొచ్చేస్తారు.
హ్మ్.
దాదాపు ఒక గంటన్నర వ్యవధిలో అనుకోండి, తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు.
ఆహా! హ్మ్.
తీసుకొచ్చేసిన తర్వాత ఆ యొక్క వ్యక్తి ఇంట్లో మొత్తం చూస్తూనే ఉంటాడు, అందరూ ఏమేం చేస్తున్నారు. లెవెన్ డేస్ కూడా మాట్లాడదామని ప్రయత్నం చేస్తాడు.
హ్మ్.
మీరు ఆ నలుగురు సినిమా చూసారా?
అవును. చూసాను.
అందులో రాజేంద్ర ప్రసాద్ మాట్లాడదామని చూస్తాడు.
అవును.
ఈ పదకొండు రోజులు చేసే కార్యక్రమం వల్ల ఇంత సైజ్ అవుతుంది అతనిది.
హ్మ్.
అప్పుడు తీసుకెళ్తారు. వీళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియక ఆ కార్యక్రమాలు ఏమీ చేయలేదు, పిండ ప్రధానాలు ఏమీ చేయలేదు కార్యక్రమాలు.
హుహు. హ్మ్.
అప్పుడు వీడిని ప్రేతగా మారిపోతాడు. మనకు మూడు ఆత్మలు ఉంటాయి, జీవాత్మ, పరమాత్మ, ప్రేతాత్మ.
ఆ! హ్మ్.
ప్రేతగా మారిపోయి అక్కడే తిరుగుతుంటాడు.
హుహుహు.
మన చుట్టూ ఇప్పుడు ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ ఎన్నో ప్రేతలు ఉంటాయి, మన కంటికి కనబడదు.
ఆ! ఆ!
ఎన్నో ప్రేతలు తిరుగుతుంటాయి మన చుట్టూ, మన చుట్టూ సకల దేవతలు తిరుగుతుంటాయి, కానీ మన మాంసనేత్రానికి కనబడదు.
హుహుహు.
ఉపాసన చేసినప్పుడు కనిపిస్తుంది మళ్ళీ.
హ్మ్.
అలా ఏంటంటే ఈ ప్రేత సంబంధించినటువంటివన్నీ కూడా మనల్ని, అందుకే చూడండి మనకి పూజ చేసేటప్పుడు ఉచ్చిష్టంతో భూత ప్రేత పిశాచ అని చెప్పి ఇలా మనం అక్షింతలు పక్కకు వేస్తాం.
పక్క. అవును. అవును.
ఎందుకు? ఈ పూజ దగ్గర నుంచి వాళ్ళు పక్కకు పోండి అని.
హుహుహు.
లేకపోతే మీ పూజాది సంబంధించినటువంటిది ఏందో వాళ్ళు తీసేసుకుని ఉంటారు మీరు జప ఫలితాలని వాటిని.
ఆహా.
అందుకని ఏంటంటే మన శాస్త్రాల్లో చెప్పినటువంటిది నిజం. అందుకే దీపావళి రోజు కూడా సాయంత్ర సమయంలో చెరుకు గడలకి పైన కాల్చి ఇట్లా మంటలు వస్తుండగా దక్షిణం వైపు ఇలా చూపిస్తారు.
ఆహా.
ఎందుకంటే పితృదేవతల మహాలయ అమావాస్యలకి సమయంలో వచ్చిన పితృదేవతలకి మరలా దక్షిణం వైపు వాళ్ళ వాళ్ళ దీనికి వాళ్ళు వెళ్తుండేటువంటి సమయంగా చెప్తూ ఉంటారు.
అయితే ఇది ప్రాంతాచారం అండి? ఇలా శాస్త్ర ప్రకారంగా ఉంది.
లేదమ్మా, లేదు లేదు, శాస్త్రపరంగా శాస్త్రపరంగానే ఉంది.
ఆహా. అంటే దీపావళి రోజు చేయాల్సిన విధానమా?
ప్రాంతాచారాలు కావు ఇవి. దీపావళి రోజు చేయాల్సినటువంటిది అది.
ఓకే.
సర్వసాధారణంగా దీపావళి రోజు చేసుకునే విధానంలో కూడా చాలామంది కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు. ఏమిటది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నారాయణ్ణి పూజించకుండా కేవలం అమ్మవారిని పూజించడం. అసలు అమ్మవారు నారాయణ్ణి పూజించకుండా పూజిస్తే అస్సలు పలకదు. ఆవిడికి కావాల్సింది నారాయణ్ణి ఫస్ట్ మీరు అనుకుంటేనే ఆవిడికి ఇష్టం. ఎంతసేపు అసలు నారాయణ మాటే లేకుండా ఓన్లీ లక్ష్మీ అష్టోత్తరాలు చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుందంటే, దీపం నుంచి వెలుగును మీరు వేరుగా తీసుకెళ్ళలేరు. దీపము వెలుగు ఒకటే, వెలుగును తీసుకెళ్ళలేరు.
అవును,
దీపం కదులుతేనే వెలుగు కదులుతుంది.
అంతే అంతే.
దీపం పరమేశ్వరుడు అనుకుంటే ఈ యొక్క వెలుగు అమ్మవారు.
అమ్మవారు.
ఆ రెండు వేరు చేయలేము. సముద్రాన్ని కెరటాన్ని ఎలా వేరు చేయలేము, దీపాన్ని వెలుగుని ఎలా వేరు చేయలేము.
మరి ఇద్దరిని కలిపి పూజ అంటే ఏ రకంగా చేయాల్సి ఉంటుందంటారు ఆ రోజు?
ఏమీ లేదు, ఆ రోజు ముందుగా మీరు నారాయణది విష్ణు సహస్రనామాలు చేసుకొని దాని తర్వాత మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసుకోవచ్చు. లేదా అంత విష్ణు సహస్రనామాలు నాకు నోటికి రావు అనుకోండి, ఎవరికైనా రావు, కొంతమంది నోరు తిరగదు, ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉంటారు, అలవాటు ఉండదు. ఓం నమో నారాయణాయ లేకపోతే కేశవనామాలు చదవండి, ఏముంది, యూట్యూబ్లో కొడితే వస్తూనే ఉంటాయి, పేపర్లో ఉంటాయి.
అవును.
మీకు రాదు చదవడం, రా తెలుగు రాదు, కొడితే వస్తున్నాయిగా యూట్యూబ్లో కొడితే చక్కగా వింటూ ఒక్కొక్క నామం ఓం విష్ణు విశ్వం విష్ణు వషట్కారం అని వస్తూనే ఉంటుంది. మీరు ఒక్కొక్క అక్షంతరాలు అలా వేయండి, తప్పేముంది. విష్ణు సహస్రనామం ఎక్కడైతే మోగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అయితే ఇప్పుడు దీపావళి అనేది అంటే అందరూ జరుపుకుంటారు, కానీ ప్రత్యేకించి కొంతమంది చాలా ఘనంగా జరుపుకుంటారు.
అవును
ముఖ్యంగా తీసుకుంటే దీపావళి నోములు అని చెప్పి ఉన్నాయి అని అటువంటి వాళ్ళు ఎక్కువగా అంటే ఇండ్లకు సున్నాలు పెయింట్లు వేయించుకొని చాలా ఒక వ్రతంలాగా ఆచరిస్తుంటారు.
అవును అవును అవును
మళ్ళీ మార్వాడీస్ తీసుకుంటే వాళ్ళు చాలా ఘనంగా జరుపుకుంటారు.
అవును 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 అవును
ఎందుకని ఇది ప్రాంత ఆచారం అయితే కాదు, శాస్త్ర ప్రకారంగా ఉన్న ఒక పండగ.
అవును.
మరి ఎందుకు వాళ్ళు ఎక్కువగా?
లక్ష్మీదేవి లక్ష్మీదేవి ఈ ప్రాంతానికి చెందింది ఆ ప్రాంతానికి చెందిందే ఉండదు కదా, అందరికీ చెందేదే కదా లక్ష్మీదేవి.
లేదు. అవును. మరి ఎందుకు ప్రత్యేకించి వీళ్ళే జరుపుకోవడం వెనకాల ఉద్దేశం?
అంటే వాళ్ళంత ప్రాధాన్యత ఇస్తారమ్మా. ఇప్పుడు వాళ్ళు చూడండి ఎంత నిష్టగా కూర్చుంటారు వాళ్ళు షాప్స్లోనది.
అవును.
వచ్చిన కస్టమర్ని లక్ష్మీదేవిగా భావిస్తారు వాళ్ళు. నెగ్లిజెన్సీ కానీ రెక్లెస్నెస్ కానీ కేర్లెస్ కానీ ఉండదు. అది తీసుకుంటే తీసుకుంటే లేకపోతే లేకపోతే లేవని ఏం మార్వాడి వాళ్ళు చెప్పరు. మీరు గమనించండి.
అవును.
అయ్యే బయటే అంటాడు, అప్ క్యా హోనా కైసా అంటాడు, వాడు బేరం నైసా వంశనే అవుతా అంటాడు. అంతేగాని ఏ తీసుకుంటే తీసుకోవాలి, లేకుంటే నువ్వు పోతే లేకపోతే ఇంకో గిరాకీ అనడు.
<chuckles> అవును.
నా నా సాబ్ నా అవుతా వంశనే అవుతా అంటాడు. అంతే కథ. సింపుల్గా చెప్తాడు, రెస్పెక్ట్ఫుల్గా చెప్తాడు.
రెస్పెక్ట్. అవును.
ఎందుకంటే రేపు మళ్ళీ రావాలి, నువ్వు మాట్లాడే మాటకు రేపు రాకపోవచ్చు, నువ్వు కాకపోతే వెయ్యి షాపులు ఉంటాయి అక్కడ.
అవును. అంతే.
కాబట్టి వాళ్ళకి వాల్యూస్ తెలుసు. ఎప్పుడైతే కస్టమర్ వాల్యూ తెలుసుకుంటాడో లక్ష్మీదేవి వాడి దగ్గరే ఉంటుంది.
హ్మ్.
అట్లా అనమాట.
ఓకే.
ఒక జాబ్ హోల్డర్ ఆ యొక్క ఏదైతే ఉంటుందో ఆ సంస్థ వాల్యూ తెలుసుకోవాలి.
హ్మ్.
ఒక జాబ్ హోల్డర్ ఒక ఆ సంస్థ పెట్టినవాడు ఆ కింద పనిచేసే వాళ్ళ వాల్యూ తెలుసుకోవాలి.
హ్మ్.
అదే లక్ష్మి.
హ్మ్. అవును.
అర్థమైందమ్మా? బయట ఎక్కడో లక్ష్మి కదా. ఇప్పుడు చాలామంది అంటుంటారు యుఎస్ కంట్రీస్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా ఏ లక్ష్మి అష్టోత్తరం చదవరు, వాళ్ళకి ఎందుకు ఉంది ఇంత లక్ష్మి అంటే, ఒకటి ఎవరైతే ఈ జన్మలో చేసింది కాదు పూర్వజన్మల్లో చేసినప్పుడు పుణ్యం ఒక రూపంలో వస్తే విష్ణువుని అనుసరిస్తారో అదే లక్ష్మి.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి? స్పాంటేనియస్నెస్, ప్రజెంట్ ఏమిటి అనే దాని మీద ఎప్పుడైతే ఉంటాడో వాడికి లక్ష్మీదేవి ఆటోమేటిక్గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే విష్ణువు అంటే ఏమిటి?
హ్మ్.
స్థితికారకుడు.
ఓకే.
స్థితికారకుడు, వాక్కారకుడు.
హ్మ్.
నోరు బట్టి మనకి అన్నీ వస్తూ ఉంటాయి, మనం మాట్లాడే మాటను బట్టి.
అవునండి.
కాబట్టి ఏంటంటే వాక్ సంబంధంగా మీకు లక్ష్మి ఉంటుంది.
హ్మ్.
నేను చాలామంది చెప్తుంటాను, ఏమంటే మీరు అబద్ధాలు ఆడడం పూర్తిగా మానేసేయండి, మీకు లక్ష్మీదేవి రాబోతుందని నన్ను అడగండి అంట.
హ్మ్.
ఎందుకంటే మీరు మాట్లాడగా మీరు నిజమే మాట్లాడుతున్నారు అనుకోండి, ఏమైపోయినా కానీ మీకు ఒక రోజుకి వాక్శుద్ధి వచ్చేస్తుంది.
హ్మ్.
వాక్శుద్ధి వచ్చేస్తే మీరు అన్నది జరిగిపోతుంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరైనా అడిగారు ఏంటి నీకు మనీ ఎలా వస్తా అంటే అదే వస్తాయి ఆటోమేటిక్గా వస్తాయి అన్నాడు అనుకోండి, వచ్చేస్తాయి అంతే.
హ్మ్.
ఇంకా అంటే ఏమిటి, వాక్శుద్ధి వచ్చినటువంటి వ్యక్తికి ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి.
ఆ! హ్మ్.
అది
అయితే ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపార సంస్థల నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు కూడా ప్రతి ఒక్కరూ లక్ష్మీ అమ్మవారి పూజ చేస్తుంటారు, ఇంట్లో చేస్తుంటారు.
అవును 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 అవును
అసలు ఎవరెవరు ఏ రకంగా ఈ పూజను చేసుకోవాలంటే వ్యాపార సంస్థల్లో చేసే వాళ్ళు ఏ రకంగా, ఇంట్లో చేసే వాళ్ళు ఏ రకంగా, లక్ష్మీ అమ్మవారి పూజ నైట్ టైంలో చెయ్యాలి అని చెప్పి విన్నాము.
అవునమ్మా, సాయంత్రం తర్వాతే చేస్తారు.
ఏ టైంలో చేస్తే బాగుంటుంది, అసలు విధానం ఏ రకంగా ఉండాలి?
అంటే ఒకటేనమ్మా, సింపుల్ ఏం లేదు. వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు విగ్రహం పెట్టుకుంటారా, లేకపోతే చిన్న శ్రీయంత్రంతో చేసుకుంటారా, పటం పెట్టుకుంటారా, వాళ్ళ స్తోమత ఏది, పటము విగ్రహము ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
ఇక అలంకరణ అనేటువంటిది కూడా వాళ్ళ స్తోమత, వాళ్ళకుండే ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనసును అక్కడ పెడుతున్నావా లేదా.
హ్మ్. హ్మ్.
ఒకటి మనం విగ్రహం పెట్టినా, శ్రీయంత్రం పెట్టినా, ఒక ఒక పటం పెట్టినా మీరు ప్రారంభించారు, గణపతి పూజ ప్రారంభించారు, శుక్లాంబరధరం విష్ణు అన్నంగానే గణపతి అక్కడ ఉన్నాడు, మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉన్నాడు.
హ్మ్.
ఇంకా ఏదో అంటున్నాను లేని ఫోటో ఉంది, ఉన్నాడో లేదో అనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నాడు.
హ్మ్. ఫలితం లేదు. హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం మీరు విష్ణు సహస్రనామాలు ప్రారంభించారు, విష్ణు అక్కడికి వచ్చేసాడు లక్ష్మీ సహితంగా.
హ్మ్.
లక్ష్మీ అష్టోత్తరం చేస్తున్నారు, ఖచ్చితంగా విష్ణువు లక్ష్మీ ఇద్దరు అనుకుంటారు, ఆహా లక్ష్మీ ఇప్పుడు ఇంతవరకు నాకు చేశారు, ఇప్పుడు నీకు చేస్తాను మాట్లాడుకుంటారమ్మా, మీరు ఏమనుకుంటున్నారేమో.
హ్మ్.
ఖచ్చితంగా ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ యొక్క దేవతా సంబంధించినటువంటి పూజలు అందుకుంటుంది అక్కడ.
హా.
ఆ స్పృహతో చేయమంటా నేను. ఆ స్పృహతో మీరు చేశారా మీకు ఎంత నమ్మకం పెరిగిపోతుందంటే, మీరు ఆ స్పృహతో చేసినప్పుడు నేను ఏదంటే అది జరుగుతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీరు ఆ స్పృహతో చేశారు.
ఆ!
అలా కాకుండా ఏమో పెట్టారు, ఇక్కడ ఫోటో పెట్టారు, ఉందో లేదో, మనం ఏదో పిచ్చోళ్ళగా ఫోటో చేస్తున్నాం అని అనుకుంటే కాదు అంటా నేను.
<giggles> మొక్కుబడికి. హ్మ్.
అది అలా చేయండి. అయితే ఇక్కడ
హ్మ్.
ఒకటి శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటంటే, ఎప్పుడైనా మీరు లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత గోమయం అక్కడ ఉండాలి.
హ్మ్.
గోమయము లేకుండా లక్ష్మీదేవి పూజ పరిపూర్ణం అవ్వదు.
హ్మ్.
ఎలా అయితే సంకల్పం లేకుండా మీకు పూజ ఎలా పరిపూర్ణం అవ్వదో, గంధముతో పూజ చేస్తే కానీ మీకు పుణ్యం అనేటువంటిది రాదని చెప్తుంది శాస్త్రం.
ఆహా!
గంధము పూజ, అదేవిధంగా మనం సాంబ్రాణి వేయడము, ఇవన్నీ ఏమిటంటే ఉపచారాలు.
హ్మ్.
మీకు ఇవేమీ లేవు, మీ దగ్గర ఏమీ లేదనుకుంటే అక్షింతలతోనే అన్నీ చెప్పారు శాస్త్రాల్లో, కాబట్టి అలా కూడా చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎంత పెద్దగా అలంకరణ చేస్తున్నారా, ఏమి చేస్తున్నారా, ఎన్ని స్తోత్రాలు చదువుతున్నారా కాదు.
హ్మ్. హ్మ్.
మీరు ఓ లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ పోయారు, కానీ మనసు ఇక్కడ లేదు, పని ఫలితం ఉండదు.
ఫలితం లేదు.
కానీ మనస్ఫూర్తిగా ఓం నమో నారాయణాయ ఓం లక్ష్మీదేవి అయి నమః అని అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కనిపిస్తుంది అమ్మ, అమ్మవారు మీకు కనిపిస్తుంది ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు. స్వప్న రూపంలో కనిపించవచ్చు, ముత్తైదువుల రూపంలో లక్ష్మీ కళతో ఉండేటువంటి ఒక అమ్మాయి రూపంలో రావచ్చు మీ ఇంటికి.
హ్మ్. హ్మ్.
లేదా మీకు కొంతమందికి అయితే నేను కనబడ్డది నేను చూ అంటే వాళ్ళ అనుభవాలు నేను విన్నాను.
హ్మ్.
అలాగా అంటే కళ్ళు మూసుకొని అలా చేస్తుంటే అలా రూపంలో ఇలా వచ్చేసి ఆశీర్వదించి మళ్ళీ కళ్ళు తెరిసిరిపోయిన ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి.
హ్మ్.
అంటే వాళ్ళ భక్తికి మెచ్చి అమ్మవారు వస్తుంది.
ఆహా! హ్మ్.
అంటే ఇప్పుడు మనము ఎలా అయితే అమ్మవారిని చూడాలనేటువంటి భావన మనకు ఎలా ఉంటుందో, తనకు కూడా మనకు కనబడాలని ఉంటుంది.
హ్మ్.
విష్ణువుకి అమ్మవారికి ఏ ఆరాధన చేసే వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం ఏం లేదు.
మొత్తానికి ఎంతసేపు చేశాము, ఎలా చేశాము, ఆడంబరంగా చేశామా, ఎలా చేశాము అనేది ముఖ్యం కాదు. భక్తితో చెయ్యాలి.
ముఖ్యం కాదు, భక్తి భక్తితో చేయాలి, కృతజ్ఞతా భావంతో చేయాలి.
హ్మ్.
ఒక మంచి బాగా మంచి ఫ్రెండ్ వస్తే మనం ఎలా ఫీల్ అవుతాం, తల్లిదండ్రులు వస్తే పిల్లలు ఎలా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడో యూఎస్లో ఉన్నారు, తల్లిదండ్రులు వెళ్ళారు, అమ్మా నువ్వు వచ్చేసావా అని ఎంత ప్రేమ.
హ్మ్. అవును. హ్మ్.
ఒక పిల్లవాడు స్కూల్కి వెళ్ళి వస్తే తల్లి ఎట్లా ఫీల్ అవుతుంది, ఆ ఫీల్, ఆ బాండింగ్ ఉండాలంటారని అట్లా చేయాలి.
అవును. హ్మ్. అయితే దీపావళి అంటేనే దీపాలు.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును
టపాకాయలు, దీపాలు ఇది. అయితే రాను రాను దీపాలు కూడా నీళ్ళతో దీపాలని చెప్పి, విద్యుత్ దీపాలు వీటికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు.
అవును అవును.
ఆహ్, దీని గురించి మీరేం చెప్తారు?
శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి అంటే, నువ్వుల నూనెతో నాలుగు ఒత్తులు వేసి వెలిగించాలి. మామూలుగా మనం దీపం ముందు మూడు ఒత్తులు వేసి వెలిగిస్తాం.
నాలుగు.
అది మనం దీప నిత్య దీపారాధనలో భగవంతుడి ముందు మూడు మూడు ఒత్తులు వేసి వెలిగిస్తాం.
హ్మ్. ఆ!
మూడు ఒత్తులు వేసి వెలిగించడం కాకుండా దీపావళి రోజు బయట వెలిగించేటువంటివి నాలుగు ఒత్తులు వేసి వెలిగించాలని చెప్తుంది నువ్వుల నూనెతో.
హ్మ్. ఎందుకని నాలుగు ఒత్తులండి?
ఎందుకు నాలుగు ఒత్తులు అంటే వీళ్ళ యొక్క పాపకర్మలు ఆ దీపాల ద్వారానే పోతాయి.
ఓకే. <chuckles> ఆ!
బ్రహ్మ విష్ణు రుద్రులతో పాటు మీరు చేసుకునేటువంటి కర్మ ఇంకొక ఒత్తి వేయడం ద్వారా పోతుంది, పూర్వజన్మ పాపకర్మలు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరు ఆదిశంకరాచార్యుల వారి యొక్క వృత్తాంతం కూడా మీరు మీరు విన్నట్లయితే అందులో కూడా తను భిక్షాటం చేసుకుంటూ వెళ్తాడు ఒక ఇంటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్ళినప్పుడు పది రోజుల నుంచి అన్నం ఉండదు ఆవిడికి, కానీ ఉసిరికాయ తీసుకొచ్చి ఇస్తుంది.
హ్మ్. ఆ!
ఇచ్చి అంటుంది, స్వామి మా ఇంట్లో ఏమీ లేవు, పది రోజుల నుంచి నేనేం తినలేదు, మా ఆయనేమో బయటికి వెళ్ళాడు, మా వారు ఉన్న ఒక్క ఉసిరికాయ నీకు ఇస్తున్నాను అన్నప్పుడు అతనికి బాధేస్తుంది, అయ్యో ఇంత ధర్మం పాటిస్తుందా ఆవిడ, ఆ ఒక్క ఉసిరికాయ ఆవిడ తినొచ్చుగా, నాకెందుకు ఇచ్చింది అంటే ఎంత ధర్మం పాటిస్తుందని అనుకొని లక్ష్మీదేవిని పిలుస్తాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కనకధార స్తోత్రం పఠనం అప్పుడే జరుగుతుంది.
హ్మ్.
పిలిచినప్పుడు లక్ష్మీదేవి మొట్టమొదటి రాగానే,
హ్మ్.
అమ్మా నువ్వు ఈవిడికి నీ యొక్క కటాక్షం ప్రసాదించు అంటే, శంకరా నువ్వు అడిగేవు బాగానే ఉంది కానీ ఇక్కడ పుణ్యం లేదంటుంది ఆవిడ.
హ్మ్.
పుణ్యం లేదు, పుణ్యం లేకపోతే నేను ఇవ్వలేనంటుంది.
ఆ!
అన్నప్పుడు తల్లి పుణ్యం లేకపోయినా ధర్మం పాటించిందిగా కాబట్టి నువ్వు ఇవ్వంటుంది.
ఆ!
అంటే ఏమిటి, మనకు లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే పుణ్యమైనా ఉండాలి, ధర్మమైనా పాటించాలి.
ధర్మమైనా ఉండాలి.
ధర్మం అంటే ఏమిటి, నువ్వు పూజ చేసే పూజాది విధానంలో ధర్మం పాటించు, నీ నీ నిత్య జీవితంలో ధర్మం పాటించు, ఖచ్చితంగా సెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే మరుసటి రోజు ఆహ్, బలిపాడ్యమి అని అంటుంటారు.
అవును,
దీని ప్రత్యేకత ఏంటి? ఇది మనం ఉపయోగించుకోవాల్సిన రోజేనా? ఆ రోజు మనం ఏం చేయాల్సి ఉంటుంది?
ఒకటేనమ్మా, బలిపాడ్యమి అనేటువంటిది ఏంటంటే పర్టికులర్గా ఆ రోజు కూడా ఈ ఐదు రోజుల్లో వచ్చేటువంటి ప్రక్రియలో వన్ ఆఫ్ the డేగా చెప్తూ ఉంటారు సర్వసాధారణంగా.
హ్మ్. హ్మ్.
అయితే ఆ రోజు కొంతమంది శక్తి దేవతలను ఆరాధిస్తారు.
హ్మ్.
శక్తి దేవతలకి అన్నాన్నే బలిగా ప్రసాదం చేస్తూ ఉంటారు కొంతమంది.
ఆహా!
శక్తిదేవత ఆరాధన ఎక్కువగా నేను చూసినటువంటిది ఏంటంటే నార్థన్ సైడ్ ఏంటంటే వాళ్ళు కొంచెం శక్తిదేవత ఆరాధన చేయడము ఎక్కువగా చేస్తారు.
హ్మ్. ఓకే.
రాత్రిపూట సేమ్ ఇట్లాగే అమ్మవారి ఆరాధన చేయడము, అదేవిధంగా కొంతమంది జంతువులకి కొంత వేయడం ఇట్లాంటివి కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అంటే పశుపక్షాదులకు కూడా వేయడం చేస్తుంటారు. ఒక్కొక్క ప్రాంతం బట్టి కొన్ని కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
అది
హ్మ్. అంటే ఈరోజు ప్రత్యేకించి ఇంకా మనం చేసే ఏం లేవు.
ఇంకా అంటే పెద్దగా ఏమి దాన్ని తీసుకోరు.
ఓకే.
అది
ఓకే. అయితే మరుసటి రోజు మీరు ఇందాకనే చెప్పారు భగిని హస్త భోజనము అని చెప్పి.
అవునమ్మా, అవునమ్మా, అవును.
అంటే ఆ ప్రత్యేకతతో పాటు ఇంకేదైనా ఉందా? దాని గురించి?
ఒకటే, ఇప్పుడు ఎందుకు భగినీ హస్త భోజనం చేస్తే అపమృత్యు దోషాలు పోవాలి అనేది మనం శాస్త్రరీత్యా పరిశీలన కనుక చేస్తే మనకి జ్యోతిష్య శాస్త్రంలో మూడవ భావాన్ని సహోదర స్థానంగా చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సహోదరి లేదా సహోదరుడు మూడవ స్థానం.
ఓకే.
ఈ మూడవ స్థానం ఏదైతే ఉందో దీన్నే జ్యోతిష్ శాస్త్రంలో పౌరుష పరాక్రమాలు దారిద్ర్య స్థానం కూడా చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దారిద్ర్యం కూడా మూడులోనే ఉంటుంది.
ఆ!
మనకి ఎవరికైనా సరే మూడో స్థానం పాడి ఆ దశలు నడుస్తున్నాయనుకోండి, వాడు దరిద్రం అనుభవిస్తూనే ఉంటాడు.
హ్మ్.
అంటాడు, ఏమిటి సార్ ఏది ముట్టుకున్నా మసి అయిపోతుంది అంటాడు.
హ్మ్.
ఏది ముట్టుకున్నా మసి అండి, ఎక్కడికి వెళ్ళినా నన్ను అవమానిస్తున్నారు, ఏం చేసినా నేను అవమానాలు పొందుతున్నాను, ఏది కలిసి రావట్లేదు ఏంటి సార్ అంటాడు.
హ్మ్.
అంటే వాడికి మూడో స్థాన ఫలితాలు వస్తున్నాయి.
ఆహాహా!
నీకు దారిద్ర్యం తొలగాలంటే భగినీ హస్త భోజనం చేస్తే నీకు దారిద్ర్యం తొలగుతుందని చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే సహోదరి ఆవిడ, నువ్వు వెళ్ళావు చక్కగా ఆవిడ నీకు ప్రేమగా నీకు వడ్డించింది పెట్టింది, నువ్వు ఏదైనా ఒక కానుకేదో ఇచ్చావు, అప్పుడు ఏమిటి అంటే ఇద్దరి మధ్యన బాండింగ్ ఎప్పుడైతే పెరిగిందో, అందుకే చూడండి మనకి శాస్త్రాల్లో ఆడపిల్ల ఏడవకూడదు అంటూ ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఆడపిల్లకి సంబంధించినటువంటి ఆస్తి ఏదైనా ఉంటే మనం తీసుకోకూడదు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
చాలా పెద్ద దోషం.
హ్మ్.
చెడి చెల్లెలింటికి వెళ్ళకూడదు అంటూ ఉంటారు.
హ్మ్.
అంటే నీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది చెల్లెలింటికి వెళ్ళకూడదట.
ఆ!
ఎందుకు అంటే ఇంకా నీకు అంటే నువ్వు చూసుకోవాలి కానీ ఎప్పుడూ సిస్టర్ని వాళ్ళ మీద నువ్వు ఆధారపడకూడదని అర్థం.
హ్మ్. అంటే అది ఒక అన్న విషయంలోనే వర్తిస్తుందా? అక్కల విషయంలో కూడా వర్తిస్తుందా?
అన్న విషయంలోనే. అక్కల విషయంలో అంటే స్త్రీమూర్తికి అయితే అది వర్తించదు, ముఖ్యంగా పురుషుల విషయంలోనే వర్తిస్తుంది అది.
హ్మ్. ఓకే.
అట్లాగే మరొకటి ఏంటంటే మళ్ళీ పోనీ వాళ్ళకి ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళు కావాలంటే వీళ్ళకి హెల్ప్ చేసుకోవచ్చు, రావచ్చు, తప్పేం లేదు అందులో.
రావచ్చు. హ్మ్. ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ దారిద్ర స్థానము మూడో స్థానంలో ఉంటుంది కాబట్టి భగినీ హస్త భోజనం చేసినప్పుడు లాంజివిటీ కూడా మూడో స్థానంలో ఉంటుంది.
హ్మ్.
అంటే అప అపమృత్యు సంబంధించినటువంటివి, ఆయుష్ సంబంధించినవి ఎనిమిది మూడు స్థానాల్లో చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైతే చేస్తారో యమ బాధలు పోవడము అండ్ దారిద్ర్యం పోవడం జరుగుతుంది అని చెప్పి చెప్తూ
అవును. ఈరోజు యముణ్ణి, చిత్రగుప్తుణ్ణి కూడా ఆరాధించాల్సిన అవసరం ఉందంటారా?
యముడిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. చిత్రగుప్తుని కూడా కొన్ని ప్రాంతాల్లో అంటుంటారు కానీ యముడే మెయిన్ ప్రధానంగా చెప్తూ ఉంటారు.
కానీ హ్మ్. హ్మ్. యముడు అంటే ఏ రకంగా ఆరాధించాలంటారు?
అంటే యమ యముడు యముని ఇప్పుడు దక్షిణం వైపు దీపం వెలిగిస్తారమ్మా సర్వసాధారణంగా.
హ్మ్.
కొన్ని ప్రాంత ఆచారాలు చెప్తాను నేను మీకు.
హ్మ్.
దక్షిణం వైపు దీపం వెలిగించి ఓం యమాయ నమః అని చెప్పని అక్షింతలు వేసి పూజ చేస్తారు.
అంతే.
అంతే, అది చేస్తారు.
ఓకే.
ఇప్పుడు ఎలా అయితే షోడశోపచారాలు దీపం చూపించడం,
హ్మ్.
గంధం గంధం లేనట్లయితే మనకి ధూపము, పంచోపచారాల షోడశోపచారాలు, మీకు ఏదైనా ఒకటే.
అవును. ధూపం. హ్మ్.
మీరు ఏ దేవతను ఆరాధించాలన్నా ఇదే ప్రక్రియ, కాకపోతే నామం మారుతుంది అంతే అక్కడ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మనకి దక్షిణ భాగం పాడైంది అనుకోండి ఎవరికైనా ఇంటి వాస్తులో, వాళ్ళకి యమబాధలు ఎక్కువ అవుతాయి, కెరియర్ పరంగా ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
యముడు మీకు కనుక అనుగ్రహిస్తే మీ కెరియర్ గ్రోత్ ఉంటుంది, తెలుసో తెలీదో మీకు.
హుహుహు.
యముడు కానీ కుజుడు కానీ శని భగవానుడు కానీ వీళ్ళ అనుగ్రహం ఉంటేనే, దశమాధిపతి అనుగ్రహం ఉంటేనే మీకు కెరియర్ గ్రోత్.
హ్మ్.
యమానుగ్రహం లేకపోయినా, కుజుడు అనుగ్రహం లేకపోయినా, శని అనుగ్రహం లేకపోయినా, దశమాధిపతి మీ జన్మజాతకంలో ఎవరైతే అయ్యారో వాళ్ళ అనుగ్రహం లేకపోయినా వాళ్ళకి సరైన కెరియర్ ఉండదు.
ఆహా!
మనం భయపడేది వేటికి వీటికే భయపడతాం.
వీళ్ళ అవును.
అమ్మో శని అంటాం, అమ్మో యముడు అంటాం, అమ్మో కుజ కుజ దోషం అండి అంటాం. కానీ వీళ్ళే అసలు ఇచ్చేది.
హ్మ్. ఆహాహా! <chuckles> ఓకే.
ఎందుకంటే న్యాచురల్గా మీ కుజుడు న్యాచురల్ టెన్త్ హౌస్ మకర రాశిలో ఉచ్చ పొందుతాడమ్మా, ఎగ్జాల్టెడ్ హౌస్లో ఉంటాడు ఆయన, ఎగ్జాల్ట్ అవుతాడు మీకు.
హ్మ్. హ్మ్.
అందుకే దక్షిణ దిశ ఏమైనా బాత్రూమ్స్ కట్టారు వాళ్ళకి అందుకే కెరియర్ విషయంలో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వారికి.
హ్మ్. హుహు.
అది శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలండి.